Reverse Psychologyతో ఎవరినైనా impress చేయండి. ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇది అందరికీ వర్క్ అవుతుంది. మీరు ఏదైనా అబ్బాయి లేదా అమ్మాయిని impress చేయాలనుకుంటున్నారా? లేదా మీరు ఇప్పటికే ఒక రిలేషన్షిప్లో ఉన్నారా? కానీ మీ పార్ట్నర్ మీకు అంత సపోర్ట్ ఇవ్వట్లేదా? ఒకవేళ మీ పార్ట్నర్ మీకు ఎంత విలువ ఉందో గుర్తించట్లేదా? ఆపై ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో చూడడం తర్వాత మీ పార్ట్నర్ పూర్తిగా మీ కంట్రోల్లోకి వచ్చేస్తాడు. రివర్స్ సైకాలజీని కొందరు బ్లాక్ మ్యాజిక్ అంటారు. ఎందుకంటే దీనిని ఎక్కువగా impress చేయడం లేదా ఇతరులను మీ పని చేయించుకోవడం కోసం ఉపయోగిస్తారు. అయితే ఈ రివర్స్ సైకాలజీ నిజంగా పనిచేస్తుందా? దీని ద్వారా మేము ఎవరినైనా impress చేయగలమా? సమాధానం అవును. రివర్స్ సైకాలజీతో impress చేయడమే కాకుండా వాళ్ళ మనసును మానిప్యులేట్ చేయడం కూడా సాధ్యమే. ఈ వీడియోలో అబ్బాయిలకు అమ్మాయిలకు ఉద్దేశించిన 8 డార్క్ Reverse Psychology Tricks గురించి మాట్లాడదాం. మీ మనసులో ఇక్కడే ఒక డౌట్ ఉండవచ్చు, ఈ రివర్స్ సైకాలజీ గురించి ఎలా తెలుసుకున్నాం? గత వీడియోలో ఈ అంశంపై ఒక వీడియో చేశాం. దానికి మీరు బాగా సపోర్ట్ ఇచ్చారు. అందుకే ఇప్పుడు మేము దీనిపై మరింత లోతుగా మాట్లాడడం మొదలెట్టాం. మరేంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుంచి సైకాలజీ బుక్స్ ఆర్డర్ చేసి విపరీతమైన రీసెర్చ్ చేసి ఈ వీడియోను తయారు చేశాం. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఈ ట్రిక్స్ని ఏ విధంగా తప్పుగా ఉపయోగించకూడదు. ఒకరి మనసుతో ఆడుకోవడం కోసం ఈ ట్రిక్స్ని ఉపయోగించడం తప్పు. మరి మొదటి ట్రిక్ ఏమిటో తెలుసుకుందాం. వాడు లేదా ఆమె మిమ్మల్ని వదిలిపెట్టాడని ఆలోచనను తొలగించండి. రివర్స్ సైకాలజీ రూల్ 1, మీ మనసులో ఈ ఫీల్నే తొలగించండి. అతడు లేదా ఆ అమ్మాయి నన్ను వదిలిపెట్టేస్తుంది అని ఈ డౌట్ మీ మనసులో ఉంటే మీరు వారిని మరింత ఎక్కువగా ఆలోచించడమే కాకుండా వారిని కోల్పోతారన్న భయంతో మీ యాక్షన్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. కానీ ఒకసారి మీ మనసులో ఇది ఎత్తివేస్తే, వారిపై మీరు అంత మాత్రం ఆధారపడకపోతే వారు మిమ్మల్ని కోల్పోయేవారని డౌట్లో ఉండి మీతో ఎప్పుడూ అటాచ్ అవుతారు. ట్రిక్ నెంబర్ 2, వారిని మీ జీవితానికి సెంటర్గా పెట్టకండి. వాళ్ళని మీ ప్రపంచం మొత్తం భావించకండి. మీరు ఎంత ఎక్కువ దృష్టిని వారిపై పెడితే అంత త్వరగా వారిని మీరు కోల్పోతారు. ఎవరైనా మిమ్మల్ని కష్టపడి పొందితేనే మీ విలువ తెలుస్తుంది. దానికోసం మీరు ప్రతి విషయంలో వారి పక్కనే ఉండి impress చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించడం ఆపేయండి. ట్రిక్ నెంబర్ 3, వారికి కొద్దిగా స్పేస్ ఇవ్వండి. మీరు ఎవరికైనా impress చేయాలనుకుంటే వారికి కొంత స్పేస్ ఇవ్వడం చాలా ముఖ్యం. వారితో ఎప్పుడూ అటాచ్లో ఉండకూడదు. కొంచెం దూరం ఉంచినప్పుడు వారిలో మీ ప్రెజెన్స్ కోసం ఒక స్పెషల్ ప్లేస్ ఉండడం జరుగుతుంది. దీన్ని ఒక గేమ్లా తీసుకోండి. గ్యాప్ ఇవ్వడం ద్వారా వారిని మీ ప్రెజెన్స్లోనే ఉండాలని అనిపిస్తారు.
Trick number 4, వాళ్ళ డ్రీమ్స్కి విలువ ఇవ్వండి. వాళ్ళు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారో తెలుసుకోండి. మీరు వాళ్ళ కోసం ఏం చేస్తారో చెప్పి వాళ్ళకు ఎప్పుడు తోడుండండి. ట్రిక్ నెంబర్ 5, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, ఇన్సెక్యూరిటీస్ ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేసే వాళ్ళకి మీపై ఒక డీప్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఇవి కొన్ని రివర్స్ సైకాలజీ ట్రిక్స్. ఈ ట్రిక్స్ని వాడి ఎవరినైనా ఇంప్రెస్ చేయండి. ఈ వీడియోలో చెప్పినవన్నీ ట్రిక్స్ వాడండి. ఒకరి మనసుతో ఆడుకోవడం కాదు. ఈ ట్రిక్స్ 100% వర్క్ అవుతాయి కాబట్టి దయచేసి సరైన రీతిలో ఉపయోగించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.